నిన్ను బట్టి ఆ దేవుని నామానికి ఇంకా అవమానం కలుగుతుంది. I'm asking you, when are you gonna change yourself? ఎందుకంటే నీ మనసు నీ చేతుల్లో ఉంది, నువ్వు మారుస్తానే కానీ అవ్వదు. దేవుడు నీ మనసును మార్చాలన్నదప్పుడు నీవు సమర్పించుకోవాలి. ఇదిగో నా చిత్తము, ఇదిగో నా అలవాట్లు, ఇదిగో నా బుద్ధులు. I'm ready to break, I'm ready to change, I'm ready to transfer, I'm ready to start a new beginning. ప్రభా, నూతన కార్యము జరిగించు. మిమ్మల్ని అడుగుతున్నానండి, మీ జీవితంలో ఎంతమందికి విశ్వాసము విశ్వాసము కలదు? Faith to change, faith to change. See, faith in Christ is one thing, faith to change, faith in yourself is another thing. ఎంతోమంది ప్రభా నన్ను మార్చు అంటున్నాం, కానీ నేను మారుతాను అనే విశ్వాసం నీకుందా? మొదటగా నీవు మారగలవు అనే నిరీక్షణ నీకుందా? ఎందుకంటే ప్రభు ఎంత కార్యము చేయాలన్నా నీలో మార్పు రాకపోతే, ఇంకో మాటలు చెప్పాలంటే నేను మారుతాను అనే నిశ్చయత నీలో రాకపోతే ఎవరు ఏమి చేయలేరు. డాక్టర్ నీకు ప్రిస్క్రిప్షన్ అవ్వచ్చు, డాక్టర్ నీకు వైద్యం అవ్వచ్చు, డాక్టర్ నీకు నీ ప్రాబ్లం తెలియజేసి నీకు మెడిసిన్స్ అవ్వచ్చు. బట్ then ఆ మెడిసిన్స్ టైంకి వేసుకుని నేను సరిగా మారుతాను, నేను స్వస్థపడాలని ఆశపడుతున్నాను, నేను రికవర్ అవ్వాలని ఆశపడుతున్నాను అని నువ్వు నిర్ణయిస్తేనే కానీ జరగదు. It your negligence could stop God's purpose. మరలా చెప్తున్నానండి, దేవుడు నీ ద్వారంగా ఎంతో మందిని దీవించాలని ఆశపడుతున్నాడు.